గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఈ సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా 30,000 ఉద్యోగాలు ఇప్పుడు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్నటి సభల్లో జరిగినటువంటి సభల్లో సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారంటే, 30,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయి, ఆల్రెడీ మేము 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాం అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను, ఆయా డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వేకెన్సీ వివరాలను తెలపాలనేసి చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా భర్తీ చేసే దిశల్లో మేము ముందడుగు వేస్తున్నాం అనేసి చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికైతే ఈ ఇయర్లో ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ధైర్యంగా ఉండనేసి నిరుద్యోగులకు చెప్పడం జరిగింది. సో నిరుద్యోగులకు ఒక ధైర్యాన్ని చేకూర్చేటట్టుగా చెప్పడం జరిగింది అనమాట. మొత్తానికైతే ఈ జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్లో 30,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. నెక్స్ట్ మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, అధికారంలో రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో 1 ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి హామీని ఈరోజు నెరవేర్చాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి అన్ని ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే, ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో కనుక ఉద్యోగం మనం కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 ఉన్నదండి. ఫస్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందంటే అది గ్రూప్ 1 ఉన్నది. ఆ గ్రూప్ 1 కూడా దాదాపుగా మనకు ఇక్కడ 200 నుంచి 300 మధ్య ఇక్కడ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా గ్రూప్ 2 పోస్టులు కూడా దాదాపుగా మనకు 800 నుంచి 1000 మధ్య ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు డిఎస్సి ఉద్యోగాలు, డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు 5,000 ఉద్యోగాలు ఖచ్చితంగా చేపట్టాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే SI and constable ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ కూడా దాదాపుగా 15,000 ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది సార్. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ భర్తీ అనేది యథావిధిగా జరగాలన్న ఉద్దేశంతో సో ప్రభుత్వము అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా సో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. నెక్స్ట్ లైబ్రేరియన్ పోస్టులు ఒకటి, లైబ్రేరియన్ పోస్టులు దాదాపుగా 1500 పోస్టులు ఉన్నాయండి. సో అవన్నీ కూడా ఖచ్చితంగా వచ్చేటటువంటి పోస్టులే. అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదంటే మనకి ఇక్కడ వచ్చేసరికి ఈ ఏఈ పోస్టులు అయినా సరే, ఈ మిగతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పోస్టులు అన్నీ కలిపి కూడా దాదాపుగా 1000 పోస్టులు దాకా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకు డిఎస్ ఇక్కడ పవర్ సెక్టర్లో దాదాపుగా 5,000 పైన ఉద్యోగాలు ఉండడం జరిగింది. దాంట్లో SPDCL and NPDCL సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా ట్రాన్స్కో జెన్కోలో ఉన్నటువంటి ఉద్యోగాలు, JLM లాంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. ఏది క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ప్రక్రియ ముందడుగు వేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే జాబ్ క్యాలెండర్ డిలే అయిందో ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి రోస్టర్ ఎస్సీ వర్గీకరణ ఆగిందో దానికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి కొత్త రోస్టర్ విధానాన్ని ఇప్పుడు తయారు చేస్తున్నటువంటి ప్రక్రియ అనేది ఆల్రెడీ జరుగుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే ఈ ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అన్ని కంటిన్యూ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.